యక్షగాన కథలకు మళ్లీ పూర్వ వైభవం తీసుకురావాలని పంచపాండవుల కథకులు యాదగిరి కృష్ణమూర్తి అన్నారు సోమవారం సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో ముదురాజు సంఘం ఆధ్వర్యంలో పంచపాండవుల కథకులు పలు యక్షగాన కథల్ని వినిపించారు ఈ సందర్భంగా యాదగిరి కృష్ణమూర్తి మాట్లాడుతూ యక్షగాన కథలపై జనాల్లో ఆదరణ తగ్గిందన్నారు రాష్ట్ర ప్రభుత్వం యక్షగాన కళాకారుల్ని గుర్తించి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి చేయాలని ఆయన కోరారు యక్షగాన కళాకారులకు పెన్షన్ ఇవ్వాలన్నారు నా పేరు కృష్ణమూర్తి మా గ్రామం తంగలపల్లి కోహెడ మండలం మేము ప్రతి సంవత్సరం ఒక రెండు నెలలు ఇటువంటి ఈ యాత్ర ఇవి మెదక్కు కానీ సిద్ధిపేట కానీ కోరుట్ల జక్త్యాల్ ఇటువంటి గ్రామాలు తిరుగుతుంటాము మేము ఈ యొక్క పాండవ భాగవతాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ప్రదర్శిస్తున్నాము కానీ జనంలో ఆదరణ తక్కువైపోయింది కానీ ఆ యొక్క పూర్వవైభవం రావాలంటే మళ్ళీ జనం లోపల ఈ యొక్క కళాకారులను ప్రోత్సహించాలి ప్రోత్సహిస్తే ఈ యొక్క యక్షగానాలు ఈ యొక్క కథలు మళ్ళీ ఆ యొక్క పూర్వం ఏ విధంగా ఆ యొక్క యక్షగానాలు ప్రతి ఒక్క ఊరిలో ఎంత ఆదరణ పొందినాయో ఆ విధంగానే ఇప్పుడు కూడా మళ్ళీ ఆ యొక్క యక్షగానాలు మళ్ళీ ఆదరణ పొందాలి మళ్ళీ ఆ యొక్క కళ మళ్ళీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం నా పేరు యాదగిరి మేము పాండవ కథ మేము ముదిరాజులను ఆశించి ముద్రాల దగ్గరికి వస్తాము కానీ వెనకటా మా తాతల నాటి యుగానికి చూసుకుంటే ఇప్పటికీ తరానికి చూసుకుంటే చాలా ఫరక్ అయిపోయింది కానీ ఆదరించేవారు ఉన్నారు దాతలు ముదిరాజులు ఉన్నారు ఆదరించేవారు ఉన్నారు కానీ కాకపోతే వినేవారు లేరు మేము వేషాలేసి వేసి బా పాండవ భాగవతాన్ని భారత భారతానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ గజగురు వ్రతం కానీ శ్రీ సాహసం కానీ కీచక కానీ పాండవ వనవసం అంటారు దాన్ని తారచంద్ర అడికి అయితే బ్రహ్మంగార నాటకము అడికి అయితే అల్లిరాణి రాణి ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము చేసుకుంటూ యక్షగానానికి సంబంధించినటువంటి కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాము కానీ వెనకటి సాంప్రదాయానికి ఇప్పటి సాంప్రదాయానికి చాలా కనుమరుగైపోయింది ఈ యొక్క కళ అంతరించిపోయింది దాన్ని మళ్ళీ పురోహం రావాలని పోయిన ప్రభుత్వం వాళ్ళు కూడా దీని కళాకారులకు పింఛన్ అని తీసుకువచ్చారు దాని కూడా కొందరికి వచ్చింది కొందరికి రాలేదు వారి ద్వారా ఇప్పుడు మళ్ళీ కళ అనేది మళ్ళీ బయటకు వచ్చింది యక్షన కళాకారులన్నీ వెలికి తీసడానికి బయటకు వచ్చి తీసినాము వారి సహాయం కొద్ది మళ్ళీ మేము ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉన్నాము ప్రతి ఒక్క గ్రామానికి మాకు ఎక్కడికి వెళ్ళాలంటే ధర్మపురి నిర్మల్ ఆదిలాబాదు అడికపోతే మెదక్ సిద్దిపేట జగిత్యాల్ ఇటువంటి కొన్ని గ్రామాలు కొన్ని అంటే నేను పెద్ద పెద్ద గ్రామాలు చెప్పాను అటువంటి గ్రామాలలో మేము తిరుక్కుంటూ సిద్దిపేట ఏరియా కూడా రామక్కపేట గ్రామంలో మేము ప్రస్తుతానికి ఇక్కడ వచ్చినాము రామక్కపేట ముదిరా సంఘం వారు మమ్మల్ని బ్రహ్మంగా బ్రహ్మాండంగా ఆదరించారు ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు మేము ఇప్పటి కూడా ఈ తరానికి ఇప్పుడు మనకు టీవీలు సినిమాలు ఎక్కువైపోయినాయి మేము ఒకవేళ ప్రోగ్రాం చేసినా కానీ వినేవారు తక్కువైపోయారు ఎవరో కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మా ప్రోగ్రాం దగ్గరికి వచ్చి వినడం జరుగుతుంది ఈ విధంగా ఈ కళను అంతరించిపోకుండా మేము కళాకారులము దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోకుంటూ మా ముదిరాజులను యాచించి మేము వస్తున్నాం కాబట్టి మమ్మల్ని పాండవ కథ వారు అంటారు ఈ విధంగా మేము దీన్ని తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం I'm not